Hello hi friends, అందరికి నమస్కారం. ఈ నెల 26న కొత్త రేషన్ కార్డుల పంపిణీ, మండలాలకు చేరిన అర్హుల జాబితా, 6.68 లక్షల మందికి కొత్త కార్డులు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చండి, సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
రాష్ట్ర ఆవిర్భావం నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం పేద ప్రజలు నిరీక్షిస్తున్నారు. దాదాపు 10 సంవత్సరాల తర్వాత పేదల సుదీర్ఘ నిరీక్షణ ఇప్పుడు ఫలించబోతుంది. ప్రస్తుత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలో కీలకంగా ముందుకు వెళ్తుంది. జనవరి 26 నుంచి జారీ ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్తూ వస్తుంది. మరికొద్ది రోజుల్లో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 6.68 లక్షల కుటుంబాలు నూతన కార్డులను పొందడానికి అర్హమైనవిగా పౌర సరఫరాల శాఖ ప్రాథమికంగా గుర్తించి ఆ జాబితాను రాష్ట్రంలోని 33 జిల్లాలకు పంపించింది. ఈ నెల 20 నుంచి 24 వరకు 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ బస్తీ సభలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అక్కడి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత తుది జాబితాను ఖరారు చేస్తారు. ఇలా జిల్లా కలెక్టర్ల ద్వారా వచ్చే జాబితాల మేరకు పౌర సరఫరాల శాఖ కార్డులను మంజూరు చేస్తుందని తెలుస్తుంది. వడబోత చేసిన తర్వాతనే రేషన్ కార్డులు. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఆరోగ్యశ్రీ, రూపాయలు 500కు గ్యాస్ సిలిండర్, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వంటి సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ఆధారమవుతుంది. దీంతో రేషన్ కార్డుకు బాగా డిమాండ్ ఏర్పడింది. ఇంతకు ముందు ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకుని పరిశీలించేవారు. కానీ ఈసారి ప్రభుత్వం కొత్త పద్ధతిని అనుసరిస్తుంది. గత నవంబర్లో నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా కొత్త కార్డులను జారీ చేస్తున్నారు. ఆ సభలో లబ్ధిదారుల సంఖ్య తగ్గొచ్చు, పెరగొచ్చు. ఆ సర్వే ద్వారా రేషన్ కార్డులు లేని వారి వివరాలను పౌర సరఫరాల శాఖ ఇప్పటికే తీసుకుంది. కొత్త కార్డులు కావాలన్న వారికి, ఇప్పటికే ఉన్న కార్డులో పేర్ల నమోదుకు దరఖాస్తు చేస్తున్న వారికి సమాచారాన్ని అధికారులు అప్పుడే వడబోసేశారు. ఈ ప్రక్రియ తర్వాత కొత్త కార్డులకు 6,68,309 కుటుంబాలు అర్హమైనవిగా ప్రాథమికంగా గుర్తించారు. ఈ అన్ని కుటుంబాల్లో కలిపి 11,65,052 మంది పేర్లు ఉన్నాయి. గ్రామ బస్తీ సభల తర్వాత కొత్త కార్డులు, అందులో లబ్ధిదారుల సంఖ్యలో హెచ్చు తగ్గులు ఉంటాయని సమాచారం. అక్కడే అత్యధిక మంది అర్హులు. ప్రాథమిక జాబితా ప్రకారం చూస్తే హైదరాబాద్లో అత్యధికంగా 83,285 కుటుంబాలు, అత్యల్పంగా వనపర్తి జిల్లాలో 6,647 కుటుంబాలకు కార్డులు వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ తర్వాత నిజామాబాద్ జిల్లాలో 31,151 కుటుంబాలు, ఖమ్మం జిల్లాలో 37,152, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 29,141, రంగారెడ్డి జిల్లాలో 29,405 కుటుంబాలు అత్యధికంగా రేషన్ కార్డులను పొందనున్నాయి. వనపర్తి తర్వాత అత్యల్పంగా ములుగు జిల్లాలో 7,196 కుటుంబాలు రేషన్ కార్డులను పొందనున్నాయి. కొత్త రేషన్ కార్డులపై సీఎం, పౌర సరఫరాల శాఖ మంత్రి సంతకాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకాలతో కూడిన లేఖ రూపంలో కొత్త కార్డులు జారీ కానున్నాయి. కొంతకాలం తర్వాత పాత వారికి, కొత్త వారికి కొత్త రూపంలోనే రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ వర్గాల సమాచారం. దీనికి సంబంధించిన డిజైన్ ఇంకా ఖరారు కావాల్సి ఉంది. Subscribe for more videos. Thanks for watching friends.